నమస్కారం మీ టెలివిజన్ కి స్వాగతం అక్కడ ఉన్న ఒక మల్లయ్య గారు ఇల్లేమో అందులోకి మురికి నీరు వస్తుంది బఫర్ జోన్లో ఉన్నది మూసి చెడిపోతుంది కాబట్టి మల్లయ్య ఇల్లు కులగొట్టాల మరి నేను అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి మల్లయ్య ఇల్లు కులగొడతావు మరి రేపు బఫర్ జోన్లో నువ్వే ఒక పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీ వాడికి ఇచ్చి వాడు మాల్ కడతాడు మల్లయ్య ఇల్లు గులగొట్టి మాలు కడతాడు మల్లయ్య ఇంట్లోకి వెళ్ళామో మురికి నీరు వస్తుంది మాల్లోకి వెళ్ళేమో సుగంధం వస్తుందా మాల్లో కూడా అదే మురికి నీరు కదా వచ్చేది ఇంకా మల్లయ్య ఇకెళ్ళి వచ్చిన దానికంటే వెయ్యి రేట్లు ఎక్కువ వస్తుంది కానీ అది బాగా ఇది బాగా కాదంట నేను అందుకే అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి సమాధానం చెప్పు బఫర్లో మల్లయ్య ఇల్లు ఉండకూడదు ఎట్లా మాలు ఉంటుంది ఎట్లా సమాధానం చెప్పు ఎవడి కోసం లక్ష యాభై వేల కోట్లు పెడతానంటున్నావు దేనికోసం పెడతానంటున్నావు మాకు అర్థమవుతున్నది మూసీమే లూటో దిల్లీమే బాటో మూసీలో లూటో దిల్లీమే బాటో ఎందుకో నీ బాసులు ఢిల్లీలో ఉన్నారు వాళ్ళ కోపం వస్తే నీ తుమ్మితో ఊడిపోయే ఎప్పుడు ఎప్పుడుపోతుందో తెలియదు రాహుల్ గాంధీకి మూటలు పంపకపోతే ఆయనకోడు మళ్ళీ పైన ఇంకా ప్రియాంక గాంధీ గారు ఉన్నారు ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు వాళ్ళకు మూటలు పంపాల్సిందే